హలో అండి, welcome to LL Kitchens. ఈరోజు aratikaya కర్రీ ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. చాలా సింపుల్గా ఉంటుంది, yummy కూడా అనిపిస్తుంది. ముందుగా అయితే అరటికాయని ఇలా పీలర్తో చిక్కు తీసుకోవాలి. చిక్కు తీసుకున్న వాటిని వెంటనే సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. కొంచెం ఇలా నల్లగా అనిపించినప్పుడు మరొకసారి సాల్ట్ వేసుకుని బాగా రుద్ది వాటర్లో నీట్గా వాష్ చేసుకోండి. ఈ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని కూడా సాల్ట్ వాటర్లోనే వేసుకుని వెంటనే, లేకపోతే నల్లగా అయిపోతాయి aratikaya ముక్కలు అనేవి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాణీ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత aratikaya ముక్కలు కూడా వేసుకుంటున్నాను. aratikaya ముక్కలు అనేవి నల్లబడకుండా ఉండడానికి 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని మరలా మూత పెట్టుకుని 5 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. aratikaya కర్రీ అనేది త్వరగా మగ్గిపోతుంది. 5 నిమిషాల తర్వాత 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. 5 నిమిషాల వరకు మరలా మగ్గించుకోవాలి. మనకి ఉప్పు కారాలు వేయడానికి ముందుగా aratikaya ముక్కను తుంచినప్పుడు అది తునిగితే అప్పుడు ఉప్పు కారాలు వేసుకోండి. మొత్తం కూడా మనకి కర్రీ అనేది 15 to 20 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. త్వరగా ఉడికిపోతుంది aratikaya అనేది. మరలా 5 నిమిషాల తర్వాత 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సింపుల్గా aratikaya కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ బాగుంటుంది.